UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
సోదరులందరికీ మా thank you for coming here. మేము ఈరోజు విజయవాడలో కాలేజెస్, అమ్మవారి దర్శనం, అలాగే ఇంకొంతమంది బ్లాగర్స్ తోటి కొన్ని మీమ్స్ కానీ కొన్ని రీల్స్ కానీ చేయడానికి ప్రమోషన్లో భాగంగా విజయవాడ, గుంటూరు కవర్ చేయడానికి వచ్చాం. సో కాలేజ్కి వెళ్ళాము ఆల్రెడీ. పొద్దున అమ్మవారి దర్శనం చేసుకున్నాము, దుర్గమ్మవారి దర్శనంతో స్టార్ట్ చేశాము. అండ్ 2-3 కాలేజెస్కి వెళ్ళొచ్చాము. మళ్ళీ ఈవినింగ్ వినాయకుడి దగ్గర కూడా వెళ్తున్నాము. అలాగే ఫుడ్ బ్లాగర్స్ తోటి కొన్ని బ్లాగ్స్ చేస్తున్నాము, కొంతమంది మీమర్స్తో కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా మా Ramnagar Bunny సినిమా ప్రమోషన్లో భాగము. అండ్ నిన్ననే మాస్కా దాస్ విశ్వక్సేన్ చేతుల మీదుగా మన ట్రైలర్ లాంచ్ అయింది. సో నిన్నటి నుంచి ఇవాటి వరకు ట్రెండింగ్లో వెళ్తుందండి. సో స్టిల్ ఇప్పుడు కూడా ట్రెండింగ్లో ఉంది, మీరు చూడొచ్చు. We are very happy. మనం ఒక చిన్న ఛానల్, అంటే నా మిస్సెస్ ఒక యూట్యూబ్ ఛానల్లో మనం ట్రైలర్ని పెట్టడం జరిగింది. కానీ బాబుకి మంచి ఫాలోయింగ్ రావడం వల్ల, అంటే ఏం చేశాడని కొంతమంది, ఏం చేశాడని కొంతమంది, అలా అందరూ ఇంట్రెస్టింగ్గా చూడడం వల్ల అది ఈరోజు ట్రెండింగ్లో వెళ్తుంది. సో ఎలాగైతే టీజర్, ట్రైలర్, సాంగ్స్ ట్రెండింగ్లో ఉన్నాయో రేపు సినిమా కూడా అందరూ
వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much. మీ ద్వారా నా సినిమా చాలా ప్రమోట్ అవుతుంది. మీరందరూ ఎంతో ఫ్యామిలీ లాగా నన్ను దగ్గర తీసుకొని ఇంతకు ముందు వచ్చిన నెగిటివిటీని మీ ద్వారా మళ్ళా అదే పాజిటివ్గా మారుతుంది. అండ్ ఇప్పుడు బయట ఎక్కడ కనిపించినా కానీ అందరూ ఏం మారద్దు, మీలా మీరే ఉండండి, మీకు చాలా టాలెంటెడ్ అంటున్నారు. ఒకప్పుడేమో కింద మారాలి అది కామెంట్స్ వచ్చాయి, కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఆపోజిట్ చెప్తున్నారు. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నిజంగా నేను ఏం మారలేదు అండ్ ఎలా ఎలా ఉన్నానో అలాగే ఉంటూ నా హార్డ్ వర్క్ చేసుకుంటా పోతున్నాను. అక్టోబర్ 4th Ramnagar Bunny వస్తుంది. అండ్ దానికి ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరిగిపోయినాయి, ఎందుకంటే పెట్టిన ప్రతిదీ ట్రెండింగ్లోకి వెళ్తుంది. అండ్ వెళ్ళిన ప్రతి కాలేజ్ కానీ ప్లేస్ కానీ అక్కడ రిసీవింగ్ కూడా తెలిసిపోతుంది నాకు, చాలా జెన్యున్గా ఆ ఇంటరాక్షన్ అనేది. So I'm very happy. October 4th I'm excited, ఏమవుతుంది అని చూడాలి. అండ్ ఈ సినిమాలో నాతో పాటు నలుగురు హీరోయిన్స్ ఉన్నారు. అండ్ కథ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చాలా కొత్తగా ఉండబోతుంది. సో యా, అందరూ అక్టోబర్ 4th Ramnagar Bunny చూడాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.